మా కస్టమర్ ఒకరు మెసేజ్ చేశారు, సార్ బయట స్టోర్లో దీపారాధనకని నువ్వుల నూనె అడిగి తీసుకున్నానండి, బట్ ఓపెన్ చేసి చూస్తే అది ఏ స్మెల్ రావట్లేదు ఎందుకు అని అడిగారు. సార్ పూజా స్టోర్స్లోనే కాదు సూపర్ మార్కెట్స్లో కూడా మీరు కొనేదైతే నువ్వుల నూనె కాదండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే దాని మీద రాసే ఉంటుంది, మీరు తీసుకున్న బాటిల్ మీద నెట్ కంటెంట్స్లో PRRB oil అని, అంటే అది physically refined rice bran oil అండి. సార్ ఈ ఆయిల్ అసలు తినడానికి కూడా పనికిరాదండి, బట్ ఇలాంటి పనికిరాని ఆయిల్ని వేస్ట్గా చేస్తే ఏమొస్తుంది? సో అందుకని కంపెనీ వాళ్ళు దీపారాధన నూనె కింద అమ్మేస్తున్నారండి. దానికి మంచి బాటిల్ వేసి దానిలో దాని మీద దేవుడి బొమ్మలు పెట్టి సో ల్యాంప్ ఆయిల్ కింద అమ్మేస్తున్నారు. ఇంకా మెట్రోపాలిటన్ సిటీస్లో అయితే హోటల్స్ నుంచి రెస్టారెంట్స్ నుంచి యూజ్డ్ ఆయిల్స్ ఉంటాయి కదండి, ఆ ఆయిల్స్ని కూడా నీట్గా ఫిల్టర్ చేసేసి బాటిల్లో పోసి పూజ ఆయిల్ కింద అమ్మేస్తున్నారండి. వాటితోనే మనం ఇన్నాళ్ళు దీపారాధన చేస్తున్నాం అండ్ విగ్రహాలకి అభిషేకాలు చేస్తున్నాం. బట్ నా కస్టమర్స్కి మాత్రం ఒక ప్యూర్ స్వచ్ఛమైన నువ్వుల నూనె ఇవ్వడం కోసం స్పెషల్గా నేను నువ్వులు తెప్పించి ఆయిల్ పట్టిస్తున్నాను. సో కావాల్సిన వారు ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మరో ముగ్గురికి షేర్ చేయండి అండ్ ఈ వీడియోని సేవ్ చేసుకోండి.